ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే సీఎం రేవంత్ రెడ్డి కీలక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. మీరు ఇక్కడ చూసుకోవచ్చు, సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే కీలక అప్డేట్ అయితే ఇచ్చారనమాట. విద్యార్థులకు సంబంధించి అప్డేట్ అయితే ఇచ్చారు.
ఒక్క నిమిషం ఆగు.
ప్రతి విద్యార్థికి కూడా ఉపాధి కల్పించే విధంగా పరిశ్రమలు ప్రోత్సహిస్తున్నట్లు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అయితే తెలిపారు.
ఎందుకు మన కంపెనీకి వచ్చిందని బయటికి ఎందుకు తీసుకొచ్చావు? మాట్లాడు. జాబ్ ఇచ్చిన కంపెనీకే ద్రోహం చేయాలని చూస్తున్నావా?
ఎంఎస్ఎంఈ నూతన పరిశీలన అంటే పాలసీని సీఎం విడుదలైతే చేశారనమాట.
చిచి, ఇక మారవా?
తాము చేసే ప్రతి ప్రయత్నము కూడా రాష్ట్ర భవిష్యత్తు కోసమేనని స్పష్టం చేశారు.
అమృత, మీ అక్క నాన్న వద్దు వద్దు అని చెప్తున్నా నువ్వు తెచ్చి ఆఫీస్లో పెట్టింది.
యువతకు వ్యవసాయం పరిశ్రమల్లో పెట్టుబడి పెట్టేందుకు తగిన చేయూతనిస్తామని వెల్లడించారు.
ఇలా ఇవ్వు ఆ పేపర్లు అంటూ పేపర్ ఆ పేపర్లు తీసుకుని అక్కడి నుండి వెళ్ళిపోయాడు అఖిల్.
వ్యవసాయ రంగంలో యువత ఎదిగే విధంగా ప్రోత్సహిస్తామని పేర్కొన్నారు. దేశ ఆర్థిక పరిస్థితిని దెబ్బతిన్నప్పుడు పివి నరసింహారావు గారి కృషిని మనం జ్ఞాపకం చేసుకోవాలని, ప్రపంచంతో పోటీ పడేలా పివి ఆర్థిక విధానాలు తీసుకొచ్చారన్నారు.
ఆవేశంగా ఇంటికి వెళ్ళి యథావిధిగా అమృతకు చెప్పాడు. చూసావుగా, చేతికి అరవాకం ఉన్న పెట్టిన ఇంటికి కన్నం వేయాలని చూస్తుంది.
విధానాల రూపకల్పనలో కూడా లేకుండా రాష్ట్ర అభివృద్ధి అయితే చెందదని, రాష్ట్రంలో విద్యార్థుల స్కిల్ అప్గ్రేడేషన్ చేయడానికి కృషి చేస్తున్నామని, పరిశ్రమలకు గత ప్రభుత్వం ఇచ్చిన సబ్సిడీలను చెల్లిస్తామని, కోవిడ్ వ్యాక్సిన్ తయారీలో కూడా మన రాష్ట్రం అయితే ముందుందని, IT pharma అభివృద్ధికి కాంగ్రెస్ ఎంతో కృషి చేసిందని, రాష్ట్రంలో ప్రతి ఏడాది లక్షల మంది ఇంజనీరింగ్ విద్యార్థులు మనం చూసుకున్నట్లయితే బయటకు వస్తున్నారని, ప్రతి ఒక్కరికి ఉపాధి కల్పించేలా పరిశ్రమలు ప్రోత్సహిస్తున్నామన్నారు.
ఇప్పటికైనా చెప్పబోయిందేమీ లేదు. వెంటనే రేపటి ఉద్యోగం సరేనా? ఏంటి ఏం మాట్లాడవు? అమృత, ఏం ఆలోచిస్తున్నావు? దాన్ని గెలవలేకపోతున్నావు. అదేమో కనీసం నిన్ను లెక్క కూడా చేయదు. అది కాదండి, నేను తనలాగా నాకు పెట్టారు కాబట్టి చెప్పాను. ఆ రౌడీలతో ఫైట్ చేసి నా చెల్లిని కాపాడాడు.
వ్యవసాయం అనేది దండగ కాదు, పండగ అనేది మా ప్రభుత్వ విధానం. 18,000 కోట్లు విడుదల చేసి రైతుల రుణాలు మాఫీ చేశాం.
లేదంటే ఏమై ఉండేది? ఆ మిమ్మల్ని చూస్తుంటే నాకు చాలా భయంగా ఉంది.
తెలంగాణ రాష్ట్రం వచ్చిందని అక్కడ వడ్డించిన విస్తరాకును అక్కడ తలపిస్తూ ఉంది.
మరీ అంత భయపడాల్సిన పని లేదు.
పరిశ్రమలకు అవసరమైన భూమిని, నీరు, ఆర్థిక సహాయం కూడా అందిస్తున్నాం.
చెల్లెలేమి అమాయకురాలు కాదు.
మూసీ నది వీక్షణకు పర్యాటకులు ఇతర దేశాల నుంచి వచ్చేలా అభివృద్ధి చేస్తాం.
రౌడీలకి పెద్ద రౌడీ. ఆ రౌడీకి మళ్ళీ రేపుపై చేయాలని చూస్తాడేమో.
దళితులు, గిరిజనులు, మహిళలు అభివృద్ధి చెందితేనే రాష్ట్రం బాగుపడుతుంది. ప్రభుత్వ పాఠశాలను కూడా ఎంతో మెరుగుపరుస్తాం.
ఎలాగైనా మీరే ఏదో ఒకటి చేసి రేణుకని కాపాడండి.
అందరికీ విద్యార్థులందరికీ కూడా సాయం చేస్తామని చెప్పేసి నేనైతే తెలియజేయడం జరిగింది.
ఏం చేయమంటావు అమృత? అసలు ఆ రౌడీలు ఎవరో ఏంటో, ఎందుకు ఆ రంజిత్ మీద పగ?
సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.